ఒకసారి పరమశివుడు పార్వతీదేవితో కలిసి భూలోకంలో వనవిహారం చేస్తుండగా అక్కడున్న వృక్షాలలో మారేడు వృక్షం పార్వతీదేవికి కనిపించిందట. ఆ చెట్టు ఆకులు వింతగా కనిపించగా ఆ ఆకుల్ని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకోగానే ఆకు నమస్కారం చేస్తూ, అమ్మా పార్వతీదేవి, నీ స్పర్శతో నా జన్మ తరించింది అందట. అందుకు పార్వతీదేవి వరం కోరుకొమ్మనగా బిల్వపత్రం ఆకుగా పుట్టాను, ఆకుగా పెరిగాను, ఈ జన్మను సార్థకమయ్యేలా చూడు తల్లి అని వేడుకొందట. అందుకు పార్వతీదేవి సరేనని వరం ప్రసాదించిందట. త్రిమూర్తి స్వరూపమై ఎన్నో ఔషధ విలువలు కలిగి సకల శుభాలను కలిగించే ఈ బిల్వపత్రం శివపూజకు సమర్పించడము వల్ల కోటి ఏనుగుల దాన ఫలం, 100 యజ్ఞాల పుణ్యఫలం, కోటి కన్యాదానాల వల్ల కలిగే ఫలం సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రియసోదరి అయిన పార్వతీదేవికి ఇష్టమైనది కావున బిల్వపత్ర పూజ శివకేశవులకు ఇద్దరికీ ఎంతో ప్రీతి.